పరలోకమందున్న కన్న తండ్రి దగ్గర ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు ఒప్పుకుంటాడా? ఒప్పుకుంటాడా? నా స్వరక్తం ఇచ్చి నేను కొంటే, నా స్వరక్తం ఇచ్చి నేను కొంటున్నప్పుడు ఆ సంఘానికి అధినేత యేసుప్రభువారే కదా. ఆ సంఘానికి అధినేత యేసుప్రభువారైనప్పుడు భార్యకు శిరస్సు లాంటి ఎవడు? భర్త. భర్త భార్యకు శిరస్సు లాంటి ఉన్నప్పుడు పలానా భర్త ఎవరమ్మా నేనంటే పక్కన చూపిస్తావా? చూపించేటోళ్ళు ఉన్నారు ఈనాడు, లేరా? ఈనాడు ఎవరమ్మా నీ భర్త అంటే ఉంచుకున్నాడు చూపించేటోళ్ళు కూడా ఉన్నారు. ఇల్లీగల్ సంబంధం అంటారు దాన్ని, లేరా? ఇప్పుడు నీ భర్త ఎవరమ్మంటుంటే తాళి కట్టినోడు చూపిస్తావా, ఉంచుకున్నోడు చూపిస్తావా? తాళి కట్టినోడు చూపిస్తావు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి సంఘానికి భర్తలు అంటాడు కాదా? తాళి కట్టాడా లేదా? మరి ఎవరి పేరు చూపించాలి ఇప్పుడు? యేసుప్రభు మరి పలానా పేరు చూపిస్తున్నావు అంటే ఉంచుకున్నాడు అని అర్థం వాడు.